గాజువాక పోలీస్ స్టేషన్ ఏరియాలో కాన్ఫరెన్స్ హాల్లో హాజరైన ప్రియమైన పాత్రికేయ మిత్రులకు, సోదరి సోదరీమణులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కాన్ఫరెన్స్లో మీటింగ్ పెట్టామంటే చాలా దీనికి చాలా ప్రా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే గాజువాకలో ఇద్దరు దొంగలని, దోపిడీ దొంగలని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు మీకు ముందుగా తెలియపరుస్తున్నాం. ఈరోజు కంప్లైంట్ దారు పది మూడు ఇరవై ఐదో తేదీన ఉదయం ఆరు గంటలకు ఫిర్యాదుదారుడు సమందు శాంత, ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన లారీ డ్రైవర్ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి, అతను లారీ డ్రైవర్గా డ్రైవర్గా పనిచేస్తున్నట్టు, అదే రోజు తెల్లవారుజామున ఉదయం రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో తన లారీ సర్దార్ నెస్ట్ అపార్ట్మెంట్కి వెళ్ళే దారిలో పార్క్ చేసి ఉన్నప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చి ఆయన వద్దకు వచ్చారు. వచ్చి మొదటి వ్యక్తి ఏం చేశాడంటే రాళ్లతో లారీ అద్దాన్ని పగలగొట్టేసి, రెండో వ్యక్తి అతన్ని కత్తితో బెదిరించి ముఖంపై పిడిగుద్దులు గుదిరించి కురిపించి బలవంతంగా లారీ డ్రైవర్ వద్ద నుంచి సుమారు రెండు వేల రూపాయలు లాక్కున్నారు. అలాగే అతనికి సంబంధించిన మొబైల్ లోన్ మొబైల్ ఫోన్ కూడా లాక్కొని దుర్గానగర్ వైపు పారిపోయారు. ఇద్దరు నేరస్తులు చూస్తే కూడా గుర్తుపడతానని కూడా తెలియజేశారు. అతన్ని గుర్తుపడతానని కూడా అతడి మొదటి వ్యక్తి పొడవాటి జుట్టు ఉంటుందని మరియు అతను వారిద్దరిని కూడా గుర్తించగలనని మళ్ళీ మా చెప్పడం జరిగింది, గుర్తిస్తానని. తర్వాత ఈ సంఘటన గురించి పోలీస్ కంట్రోల్ రూము పోలీసు వారికి ఫోన్ ద్వారా కూడా వన్ వన్ టూ ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది. చోరీ సొత్తు మొత్తం కూడా సుమారు ఐదు వేల రూపాయలు సంబంధించిన పోలీసు వారు తెలుసుకోవాలని కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద దర్యాప్తులో భాగంగా గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రెండు కేసులు రిపోర్ట్ చేయడంతో విశాఖ సిటీ పోలీస్ స్టేషన్ పోలీస్ కమిషనర్ గారు ఆదేశాల మేరకు ఆ, శంకరభద్ర శంకరభద్ర బాగ్జీ గారు, అలాగే శ్రీమతి కె లతామాధురి గారు డీసీపీ క్రైమ్స్ వారు, ఆ, అలాగే ఆ, D Lakshmanarao ACP zone crimes వారు, South Sub Division Crime Incharge Inspector Dalibabu గారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ఎస్ఐ గారిని, వీళ్ళందరినీ కూడా ఏ మన్మథరావు గాజువాక సిబ్బంది ఒక స్పెషల్ టీంగా ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించాం. తరువాత ఈ క్ర- క్రైమ్ టీంలో కూడా భాగంగా తమ దర్యాప్తులో భాగంగా సాంకేతిక ఆధారాల గురించి ఆ, ఉత్తమ ప్రతిభ కనబరించి ప్రతిభ కనబరిచి ముద్దాయిల గురించి పూర్తి సమాచారం సేకరించి, నిన్న అనంగా ఆ, పన్నెండు మూడు ఇరవై ఐదో తేదీన కణితి రోడ్డు వద్ద స్టీల్ ప్లాంట్కి వెళ్ళే దారిలో ఆ, మ్, కలల పాక పాకల దగ్గర గాజువాక వద్ద ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముద్దాయిల పేర్లు, ఏ వన్గా ముద్దాయి పేరు సాది హరికృష్ణ సన్నాపు ఉమాపతి, వయసు ఇరవై మూడు సంవత్సరాలు, ఇచ్చాపురం, శ్రీకాకుళం. గతంలో ఒక కేసు కూడా ఇతనికి ఉంది. కేసు కూడా ఉన్న ముద్దాయి శివ ఎలియాస్ ఛత్రపతి సన్నాపు దేముడు, వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, కులం వాల్బల్జ, అప్పికొండ దేవాడ, పెదగంట్యాడ, విశాఖపట్నం అని. ఆ, ముద్దాయిల యొక్క ఒప్పుదల మేరకు వారిద్దరి నుండి రెండు కేసుల్లో కూడా ఆ, దీని మీద ఆ, విశాఖ గాజు.